వేలేరు మండలం, గ్రామం గొల్లకృష్ణంపల్లి, ఆమ్లెట్ ఊరు మాది బంగ్లాపల్లి. బంగ్లాపల్లి నుండి వేలేరు వరకు MRO ఆఫీస్ వరకు రోడ్డు బీటీ రోడ్డు గతంలో శాంక్షన్ అయింది. కొన్ని కారణాల వల్ల కొంచెం అది ఆగింది. తర్వాత మా ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి సహకారంతో బీటీ రోడ్డు బీటీ రోడ్డు వేసుకోవడం జరుగుతున్నది. ఎన్నో రోజుల కాలం మాకు నెరవేరడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు గతం ఎప్పుడు కూడా రోడ్లు చక్కగా లేవు. ప్రభుత్వాలు కొంచెం వచ్చిన తర్వాతనే మాకు కొంచెం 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 డెవలప్మెంట్ అవుతుంది. మాకు మండలం అవ్వడం వల్లనే, మాకు వేలేరు మండలం అవ్వడం వల్లనే కొంచెం కొంచెం డెవలప్ డెవలప్మెంట్ అవుతూ ఉన్నది. మళ్ళీ ఒకటి గ్రామ పంచాయతీ గొల్లకృష్ణపల్లి అవ్వడం వల్ల, మాకు సపరేట్ అవ్వడం వల్ల కొంచెము మాకు అభివృద్ధి అనేది ఇప్పుడిప్పుడే కొంచెము అవుతూ ఉన్నది. ఈ రోడ్డు వచ్చేసి మనకు ఇప్పుడు బంగ్లాపల్లి నుండి వేలేరు వరకు రెండు కిలోమీటర్న్నర వచ్చేసి దీనికి రెండు కోట్ల శాంక్షన్, ఐటీడీఎల్ నుండి రెండు కోట్ల శాంక్షన్. ఇది కొంచెం మాకు సహకరించినందుకు అధికారులకు, మా ప్రజాప్రతినిధులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు మా ఊరు తరఫున. మాకు ఏంటంటే ముఖ్యంగా కస్తూర్బా హాస్టల్కు టీచర్కు రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అట్లాగే ఒక బస్సు బస్సు రావాలంటే ఇప్పుడు మనకు రసూరుపల్లెకు రోడ్డు సౌకర్యం లేదు. ఆ రోడ్డు కొంచెము బ్రిడ్జి వేసి అక్కడి వరకు రోడ్డు ఇస్తే రసూరుపల్లె వరకు మాకు టీచర్లకు కానీ రెండు పల్లెలకు కానీ ఒక బస్సు సౌకర్యం కల్పించినట్టు ఉంటుంది. అట్లాగనే మా ఎమ్మెల్యే గారికి కోరుతూ, అట్లే మినిస్టర్ గారికి కూడా కొంచెము అందరు సహకరించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు బస్సు వచ్చేసి రాయగూడెం బస్సు వస్తూ ఉన్నది కొత్తకొండకు కొత్తకొండకు వస్తుంది కాబట్టి ఇప్పుడు కస్తూర్బా హాస్టల్కి వస్తే గొల్లకృష్ణపల్లి వాయా బంగ్లాపల్లి మళ్ళీ కొత్తకొండకు పోవచ్చు. ఆ టీచర్లకు కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మాకు కూడా ఊరికి బస్సు వచ్చినట్టు సౌకర్యంగా ఉంటుంది. ఆ బస్సు కొంచెము తొందరగా చేయాలని అటు మినిస్టర్ గారిని ఇటు ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.